రాజుకేమో ఒకరైతే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సార్ మీరు చెప్పిన నెంబర్ అయితే దొరికింది, కానీ ట్రాక్ చేసాము అని చెప్పేసి అంటూ ఉంటే, బట్ అతను కార్డ్స్ పట్టుకెళ్ళిపోయిన అతని బైక్ అయితే కాంటాక్ట్ చేసాం కానీ అది ఫేక్ అని తెలిసింది అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారు. అవును, అతను ఎలా అయినా తెలుసుకోవాలని చెప్పేసి అంటే ఒక ఐడియా అయితే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారనమాట. అతనున్న ఫోన్లో మాట్లాడుతున్న అతనైతే మనం ట్రాఫిక్ సిగ్నల్ ద్వారా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ అయితే చెక్ చేస్తే మనకి దొరికితే దొరకచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారనమాట. ఏదో ఒకటి మీరే చేయండి అని చెప్పేసి అయితే రాజు అయితే మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఎలా అయినా అతను నాకు కావాలి అని చెప్పేసి మాట్లాడుతూ చాలా టెన్షన్గా మాట్లాడుతూ ఉన్నారనమాట. కావ్యరాజు ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉన్నారనమాట. నేను నీకు నిన్నే చెప్పాను కదా, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నావు కదా అని చెప్పేసి అయితే రుద్రాని ధాన్యలక్ష్మితో అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న అపర్ణదేమో ఏం చెప్పావు అని అడుగుతూ ఉంటుందన్నమాట. ఏం చెప్పానా, ఈ ఆస్తులు ఇవన్నీ పెట్టి మనకి ఏవి చేయకుండా కార్లు అవన్నీ అమ్మేసి రాజ్ కావ్య ఇద్దరు కూడా అమెరికా వెళ్దామని ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే రుద్రాణి అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న అపర్ణదేవి షాక్ అనమాట. If you like this video please like, share, subscribe.